సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హరహరా శివ శివ, హరహరా శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే, గంగాజలము తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే, గంగజలముల చేప కల్ప ఎంగిలుంటదంటవు సాంబా, గంగజలముల చేప కల్ప ఎంగిలుంటదంటవు సాంబా. హరహరా శివ శివ. ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకం చేద్దనంటే, ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకం చేద్దునంటే, ఆవు పాలల లేడి దుగల ఎంగిలుంటదంటవు సాంబా, ఆవు పాలల లేడి దుడల ఎంగిలుంటదంటవు సాంబా. హరహరా శివ శివ, హరహరా శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే, సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. తుమ్మి పూలు తెచ్చి నీకు, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టిగా పూజిత్తునంటే, తుమ్మి పులల కోటి తుమ్మెదల ఎంగిలుంటదంటవు సాంబా, తుమ్మి పులల కోటి తుమ్మెదల ఎంగిలుంటదంటవు సాంబా. హరహరా శివ శివ, హరహరా శివ శివ.